మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు వేగినాటి ఓసరారెడ్డి గారు, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కాజీపురం, ప్రకాశం జిల్లా వారి జత. ప్రకాశం జిల్లా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ నంది జత 2734 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 2710 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత 2478 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత 2456 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజోమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2140 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 2117 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడవ బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం వారి జత 2114 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2072 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 1918 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అలాగే
10వ బహుమతిని ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 1888 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 11వ బహుమతిని
ఓకేనా? పిల్లకాయలు మొత్తం అక్కడ దూరం ఉండాలి.
శ్రీ లక్ష్మీ మల్లాది అండ్ పిఎస్ఆర్ బుల్స్ పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, దూదేకుల నజీర్ బాషా గారు, సుధాని గారు, సుబాని గారు,
ఇంటికి కూడా తీసుకుని పోండి.
ఎర్రగొండపాలెం వారి జత
ముందు ఆ కుర్చీని తెచ్చుకోండి.
1290 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి 11వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 12వ బహుమతిని సంకూరి అనంతరాములు గారు, సూరేపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత 1145 అడుగుల దూరాన్ని లాగి 12వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 12 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఓసరారెడ్డి గారు, కాజీపురం, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
ఓకే. రెంటచింతల గ్రామంలో
Innova Seeds Private Limited Hyderabad distributor, Eruvaka Seeds Piduguralla proprietor బండి మల్లారెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. శ్రీను, అవన్నీ చూసుకో.
అందరూ కూడా పేరు పేరు తెలుపుకుంటూ ఒక ప్లీజ్.
అన్నా అన్నా అన్నా
అబ్బాయి దయచేసి చిన్నపిల్లలకు చిన్న రిక్వెస్ట్, మన నాయకుల తరఫున మీరందరూ అడిగి వెళ్ళి ఒక కుర్చీ తెచ్చుకోండి. ఉందా?
కొంచెం వెనక్కి రండి మీరు. ఆహా, వీళ్ళకి వీడియోకి వీడియో కావాలి.
అరే ఆ కుర్చీ కింద లక్కీ ఎలా పెట్టావురా? అది కూడా ఉందా మీకు? Okay right.
Bhaji.
రెండవ బహుమతి 65,000 రూపాయల మొత్తాన్ని పెరుమళ్ళు నాగయ్య ధర్మపత్ని సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తాతారావు గారు, విజయవాడ వాస్తవ్యులు సూర్య వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. బహుకరిస్తున్నటువంటి దాతలు ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 2710 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి 45,000 రూపాయల మొత్తాన్ని Siguru seeds private limited Bengaluru distributor Sai Durga seeds Macherla proprietor Geetha Sivareddy గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి జత 2478 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బాబు అతనేనా? ఏమై శ్రీను, బాపనపల్లి శ్రీను. రూపాయల మొత్తాన్ని మర్రి రామన్న గారి జ్ఞాపకార్థం మర్రి రాజ్ కుమార్ గారు, ఎక్స్ఎంపీటీసీ అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 2456 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad distributors Arunaratna seeds YL Marreddy గారు, సునీత సీడ్స్ తుమ్మ ఆంతోన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు రెంటచింతల వారు.
ఓకే రైట్.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినీడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2140 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
లేదు మిత్రమా, రామా. ఈ ఎపిసోడ్ మొత్తం అవ్వడాలి కాబట్టి అంటే ఒక నలుగురు ఎట్లా కూర్చోండి, ఇబ్బంది కాదు, ఓకేనా? చిన్న రిక్వెస్ట్, ఓకేనా?
ఆరో బహుమతి
అలాగే ఈరోజు
20,000 రూపాయల మొత్తాన్ని Nandini agri sciences private limited Mahabub Nagar 10,000 రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ రైతు మిత్ర సీడ్స్ ప్రొపరేటర్ దుగ్గింపూడి ఇన్నారెడ్డి గారు, బెస్ట్ క్రాప్ సైన్సెస్ హైదరాబాద్ 10,000 రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ లక్ష్మీ సీడ్స్ ప్రొపరేటర్ అల్లం కోటిరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2117 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నేను కనిపిస్తున్నానా? మెయిన్గా నేనే కనిపించాలి. హాయ్ అందరికీ. మంచి హుషారు మీద ఉన్నారు.
ఏడో బహుమతి
ఏంట్రా పిల్లలు తిన్నారా ఫస్ట్?
15,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గోలి సుదర్శన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం తండ్రి గోలి శ్రీనివాసరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత 2114 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అంతే కదా? ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దామా? ఏంట్రా స్టార్ట్ చేసేది?
ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని Ravi hybrid seeds private limited Hyderabad distributor Sri Rama seeds proprietor MV Ramarao గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2072 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆహా, మొత్తం ఎనర్జీ మీదే ఉన్నారుగా. ఓకే, ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మంచి సాంగ్ తో మా బ్యూటిఫుల్ లేడీస్ అయితే రెడీగా ఉన్నారు.
ఇంతకుముందు సార్ ఒక మాట అన్నారండి, మా వాళ్ళని ఎద్దులతో పోల్చారు. ఎద్దులే కదా?
ఎద్దులు కాదమ్మా, ఇవి పవిత్రమైందమ్మా.
సరే, ఓకే.
తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు యాంపాటి రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
పవిత్రం కాదమ్మా,
ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు,
అంతే.
చూపులు ఎప్పటి నుంచి
నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
రైట్.
అంతకంటే షార్ప్ అయిందని అనుకుంటా.
వారి జత 1918 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా ముందుకు మనం మీకోసం.
అమ్మా అమ్మా,
వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పాప సౌండ్ ఎనిమిది నుంచి వచ్చింది మా పిల్లోడు.
ఏం బావా?
వాడికి గుండెకాయ ఏడుందో తెలియట్లా. అటు పక్కనే
10వ బహుమతి ఎవరైనా బహుకరించేది?
అక్కడే ఉందా? రైట్, ఓకే ఓకే, మంచి సాంగ్ ఏర్పాటు చేస్తే.
10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్రసాని సుసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. వారి జత 1888 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రండి అబ్బాయి, పాట పాడిన చప్పట్లు.